15 రోజుల్లో అన్నీ కూడా చక్కదిద్దాలి. నేను అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలి. అంతా నేను సొంతం చేసుకోవాలి. విహారికి నేనంటే ఏంటో చూపించాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఆదికేశవుల్ని ఆక్సిజన్ పెట్టి బెడ్ మీద పడుకోబెడతారు. అసలు ఈ హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? నిమిష నిమిషానికి టెస్టులు చేస్తున్నారు. అప్పుడొక ఇంజెక్షన్, అప్పుడొక ఇంజెక్షన్ వేస్తున్నారు. మేము పల్లెటూరు వాళ్ళం, తెలివి లేని వాళ్ళమని మా దగ్గర డబ్బులు గుంజాలనుకుంటున్నారా ఏంటి అని ఆదికేశవులు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆదికేశవులు ఉన్న రూమ్లోనే విహారీని కూడా తీసుకొచ్చి నర్స్ ఇంకా కనక మహాలక్ష్మి ఇద్దరు కలిపి పడుకోబెడుతూ ఉంటారు. ఆదికేశవులకి విహారికి మధ్యలో ఒక బెడ్ ఖాళీగా ఉంటుంది. మేడం, ఏదైనా అవసరమైతే పిలవండి అని నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి, విహారీ గారు మీకు జ్యూస్ చేసి ఇవ్వటానికి ఫ్రూట్స్ తీసుకొస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడేం వద్దు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. బాగా నీరసంగా ఉన్నారు, ఈ టైంలోనే తాగాలి అని కనక మహాలక్ష్మి ఆదికేశవులు ఎదురు నుంచే ఫ్రూట్స్ తీసుకురావడానికి వెళ్తుంది. కానీ ఆదికేశవులు కనక మహాలక్ష్మిని చూడడు. ఇక కనక మహాలక్ష్మి ఫ్రూట్స్ తీసుకొచ్చి జ్యూస్ తీస్తూ ఉంటుంది. విహారీ చాలా బాధగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అదే టైంకి గౌరీ విహారీ ఎదురుగా నర్సు ఉంటే నర్సు దగ్గరకు వచ్చి ఆదికేశవుల గురించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు విహారీ గౌరీని చూస్తాడు. కనక మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి అని మెల్లగా పిలుస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి వినిపించుకోకపోవడంతో కనక మహాలక్ష్మి అని విహారీ పిలవటంతో ఇక కనక మహాలక్ష్మి విహారీ వైపు చూస్తుంది. గౌరీని చూపించి విహారీ సైగ చేయడంతో కనక మహాలక్ష్మి గౌరీని చూసి ఒక్కసారి టెన్షన్ పడుతుంది. గౌరీ ఎక్కడ విహారీ కనక మహాలక్ష్మిలను చూస్తారో అని చెప్పేసి పక్కకు మొహాలు తిప్పేసుకుంటారు. ఇక గౌరీ ఆదికేశవుల దగ్గరకు వెళ్ళగానే ఈ హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మన దగ్గర డబ్బులు గుంజటం కోసం ఏవేవో టెస్టులు చేస్తున్నారు, కానీ ఏమీ లేదంటున్నారు. ఈడ్చి కొట్టినా కూడా మన దగ్గర దమిడి లేదని చెప్పు గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరేనయ్యా అని గౌరీ అంటుంది. కనక మహాలక్ష్మి, మీ అమ్మ నాన్న హాస్పిటల్కు వస్తున్నారని తెలుసు, కానీ ఇదే హాస్పిటల్కు వస్తున్నారని నాకు తెలీదు అని విహారీ చెప్తూ ఉంటాడు. మా అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారని నాకు తెలుసండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి నాకెందుకు చెప్పలేదు అని విహారీ అంటాడు. చెప్పటానికి సమయం రాలేదండి అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇప్పుడు అందరం ఒకే రూమ్లో ఉన్నాము, గుర్తుపట్టేస్తారేమో మీ అమ్మ నాన్న అని విహారీ అంటాడు. నాకు మాస్క్ ఉంది, అలాగే తలకి కట్టుంది కాబట్టి నన్ను గుర్తుపట్టకపోవచ్చు, నిన్ను గుర్తుపట్టేస్తారు కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని కనక మహాలక్ష్మి పక్కకు వెళ్ళి నర్సులు వేసుకునే డ్రెస్ వేసుకొని తలకు క్యాప్ పెట్టుకొని మూతికి మాస్క్ పెట్టుకొని విహారీ దగ్గరకు వస్తుంది. విహారీ పక్కనే నుంచుంటే చెప్పండి సిస్టర్ అని విహారీ అంటాడు. అయ్యో, నేను సిస్టర్ని కాదండి, కనక మహాలక్ష్మిని అని విహారీ అంటాడు. ఇప్పుడు మా అమ్మ నాన్న గుర్తుపట్టరండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నేనే గుర్తుపట్టలేదు, మీ అమ్మ నాన్న ఎలా గుర్తుపడతారు అని విహారీ అంటాడు. సరే అండి, మీకు జ్యూస్ ఇస్తాను అని కనక మహాలక్ష్మి విహారికి జ్యూస్ ఇవ్వబోతూ ఉంటే అప్పుడే రాజీ కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి నర్స్ ఇక్కడ ఆదికేశవులు ఉండాలి, మీరేమైనా చూసారా అని అడుగుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా రాజీని చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. నర్స్ మిమ్మల్ని అడుగుతుంది, ఇక్కడ ఆదికేశవుల్ని చూసారా అని రాజీ మరొకసారి అడగటంతో కనక మహాలక్ష్మి పక్కన ఉన్నారు అని చెప్తూ ఉంటుంది. Thank you sister అని రాజీ ఆదికేశవుల దగ్గరకు వెళ్తుంది. అమ్మ రాజీ, డాక్టర్ గారు ఏమన్నారు, మనం ఇంటికి వెళ్ళిపోవచ్చంట అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఏంటి పెద్దనాన్న, నీకు ప్రతిదానికి కంగారేనా, టెస్ట్లన్నీ అయిపోయిన తర్వాత వెళ్దాంలే అని రాజీ అంటుంది. అవునయ్యా, ఎందుకంత కంగారు అని గౌరీ అంటుంది. కాదే, మన ఊర్లో చల్లటి గాలి పీల్చుకుంటూ మన మంచం మీద పడుకుంటే నిద్ర పడుతుంది. ఈ హాస్పిటల్ బెడ్ల మీద నాకు నిద్ర పట్టట్లేదు, ఈ వీలు చక్రాల్లో తిరగటం నాకు నచ్చట్లేదు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. టెస్ట్లన్నీ పూర్తయిన తర్వాత వెళ్దాంలే పెద్దనాన్న, కంగారు పడకండి అని రాజీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనుకోకుండా ఆదికేశవులకి సడన్గా ఆక్సిజన్ పైపు ఊడిపోతుంది. ఇక ఆదికేశవులు గాలాడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాక రాజీ, గౌరీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. పెద్దమ్మ ఇప్పుడే వెళ్ళి పక్కన నర్సు ఉంది పిలుచుకొస్తాను అని రాజీ కనక మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మా పెద్దనాన్నకు గాలాడట్లేదు, ఆక్సిజన్ పైపు ఊడిపోయింది, కొంచెం వచ్చి పెట్టండి నర్స్ అని రాజీ అడుగుతూ ఉంటే నేనా అని కనక మహాలక్ష్మి అంటుంది. మరి మీరు ఈ హాస్పిటల్లో సిస్టర్ కదా, మీరే వచ్చి ఆక్సిజన్ పైప్ పెట్టాలి అని రాజీ చెప్పడంతో కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ ఆదికేశవుల దగ్గరకు వెళ్తుంది. ఇక అంతకుముందే ఆదికేశవులు గాలాడక ఇబ్బంది పడుతూ ఉంటే విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గమనిస్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ ఆదికేశవుల దగ్గరకు వెళ్తుంది. ఏమైంది అని కనక మహాలక్ష్మి గౌరీని అడుగుతూ ఉంటే ఆక్సిజన్ పైపు ఊడిపోయినట్టుందమ్మా, మా ఆయనకి గాలాడట్లేదు అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆక్సిజన్ పైపుని ఎలా పెట్టాలి అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇందాకలా విహారీ గారికి కూడా నర్సు ఆక్సిజన్ పైప్ పెట్టింది కదా, అక్కడ ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూసో రావాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకొని ఇప్పుడే వస్తాను ఉండండి అని విహారీ ఆక్సిజన్ పైపు దగ్గరకు వెళ్తుంది. కింద రెడ్ కలరు పైన బ్లూ కలర్ పైపు ఉంది అని కనక మహాలక్ష్మి విహారీ ఆక్సిజన్ పైపును చూసి ఆదికేశవుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి విహారీ దగ్గర ఎలా ఆక్సిజన్ పైపు పెట్టుందో అలాగే ఆదికేశవుల దగ్గర కూడా ఆక్సిజన్ పైపు పెడుతుంది. ఇక అప్పుడే ఆదికేశవులు కాస్త నెమ్మదిగా గాలి పీల్చుకుంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి కాస్త రిలీఫ్ అయ్యి ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్ని పిలుచుకొని వస్తాను అని గౌరీతో చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి గౌరీ అంటుంది. ఇక కనక మహాలక్ష్మి కాస్త దూరం వెళ్ళగానే ఒక్క నిమిషం ఉండమ్మా, నీతో మాట్లాడాలి అని గౌరీ అంటుంది. దాంతో కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మా ఆయనకు ఏదో ఆపరేషన్ చేయాలన్నారు, నీకు తెలుసా అమ్మా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఆపరేషనా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఏదో మెదడుకు సంబంధించిన వ్యాధి మా ఆయనకు వచ్చిందంట, మాదేమో చిన్న కుటుంబం, ఆపరేషన్కి 20-25 లక్షలు ఖర్చు అవుతాయని డాక్టర్ చెప్పారు అని గౌరీ చెప్తూ ఉంటుంది.
నన్ను క్షమించండి నాన్న, మీ పక్కనే ఉండి కూడా మీకు ఆపరేషన్కి అయ్యే డబ్బు ఆర్థిక సహాయం చేయలేకపోతున్నాను. కనీసం మిమ్మల్ని కలిసి మాట్లాడుకునే అవకాశం కూడా నాకు లేకుండా పోయింది అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. నరసమ్మ, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. నేను డాక్టర్ గారితో ఒకసారి మీ వారి గురించి మాట్లాడతాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ పని చేసి పెట్టమ్మా, మాకు పెద్ద దిక్కు ఆయనే, ఆయనకి ఏదైనా అయ్యిందనుకో నేను నా కూతురు అన్యాయం అయిపోతాము. నువ్వు మాకు ఈ సహాయం చేస్తే కనుక చచ్చి నీ కడుపును పుడతాను అని గౌరీ చెప్తూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి గౌరీ నోటిని మూసేస్తుంది. అలాంటి మాటలు మాట్లాడకండమ్మా అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదికేశవులు గౌరీ ఎక్కడున్నావే ఇలారా అని పిలుస్తూ ఉంటాడు. ఆయనకి మెలకు వచ్చినట్టుందమ్మా, పిలుస్తున్నాడు, నేను వెళ్తాను, నువ్వు డాక్టర్ గారితో మాట్లాడు అని గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ దగ్గర కూర్చొని ఆదికేశవుల్ని చూస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవులు నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత కనక మహాలక్ష్మి ఆదికేశవుల దగ్గరకు వెళ్తుంది. నానా, నీ కూతురు నిస్సహాయురాలు, ఏమీ చేయలేకపోతుంది, క్షమించు నానా అని కనక మహాలక్ష్మి ఆదికేశవులు చెయ్యి పట్టుకొని ముద్దు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు రాజీ ఇద్దరు కూడా హాస్పిటల్ రూమ్లో నుంచి బయటకు వస్తారు. మీ పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళింది రాజీ అని ఆదికేశవులు అడుగుతూ ఉంటారు. డాక్టర్తో మాట్లాడటానికి వెళ్ళింది పెద్దనాన్న అని రాజీ చెప్తుంది. ఇంకా డాక్టర్తో ఏం మాట్లాడుతుందంట, వాళ్ళు పని పాట లేక ఆ టెస్టులు ఈ టెస్టులు అంటున్నారు, ఇంకా డాక్టర్తో మంత్రాలేంటి, మీ పెద్దమ్మను రమ్మను అని ఆదికేశవులు అంటాడు. వస్తుందిలే పెద్దనాన్న అని రాజీ చెప్తుంది. ఇక మరోవైపు గౌరీ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. 10 రోజుల్లో ఇంకా వీలు కుదిరితే ముందైనా సరే 25 లక్షలు రెడీ చేసుకోండి, ఆయన పరిస్థితి క్రిటికల్గా ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఆ మాటలకు గౌరీ టెన్షన్ పడుతూ, డాక్టర్ గారు ఈ మధ్యనే కూతురు పెళ్లి చేశాము, ఉన్న డబ్బంతా కూడా పెళ్లికే ఖర్చు చేశాము, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే మేము సర్దలేము, మేము చిన్న కుటుంబం అని గౌరీ చెప్తూ ఉంటుంది. అదంతా నాకు అర్థమవుతుందమ్మా, కానీ ఆయన ప్రాణాలు ఒకసారి కాపాడుకుంటేనే కదా జీవితాంతం మీరు హ్యాపీగా ఉండగలరు, లేకపోతే ఆయన ప్రాణాలు పోతే ఎలా అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇదంతా కనక మహాలక్ష్మి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. సరే డాక్టర్ గారు, ఏదో ఒకలా సర్దుబాటు చేసుకొని తిరిగి మళ్ళీ డబ్బుతో హాస్పిటల్కి వస్తాము అని గౌరీ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇచ్చిన మెడిసిన్స్ జాగ్రత్తగా వాడండి అని డాక్టర్ చెప్తారు. ఇదంతా చూసిన కనక మహాలక్ష్మి, మీకు దగ్గరలోనే ఉన్నాను, కనీసం డబ్బు సహాయమైనా చేయలేకపోతున్నాను, ఇలాంటి దుస్థితి ఏ కూతురికి రాకూడదు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీని కూడా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఈ లక్ష్మి ఎక్కడా అని సహస్ర అంటుంది. అవసరమైనప్పుడు ఈ లక్ష్మి కనిపించదు, అవసరం లేనప్పుడు దిష్టి బొమ్మలా ఎదురుగానే నుంచుంటుంది అని పద్మాక్షి అంటుంది. ఇప్పుడే నేను లక్ష్మిని మెడిసిన్స్ తీసుకురామని పంపించాను అని యమున చెప్తూ ఉంటుంది. మాకు ఒక మాట చెప్పి వెళ్ళొచ్చు కదా అని సహస్ర అంటుంది. ఆ మాటలకు విహారికి కోపం వచ్చి, ఆ అమ్మాయి వెళ్ళింది అమ్మ చెప్పిందనే కదా, అమ్మ చెబితేనే కదా మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళింది, ఎందుకు ఆ అమ్మాయిపై విరుచుకు పడతావు సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.